విద్య అనేది compulsory for communication purpose or any experience purpose or anything want to learn something means in the school only. If you sit idle, no, nothing will happen. If you come once to school means automatically learn something. If you study well means automatically more you learn about that life and everything. Not only employ, but you want to do something indirectly means business or anything, minimum required knowledge or experience from others. That is important, I think. The school name T V R, that is Tanapati Veerareddy, that is my brother's father. We give value of our parents and they give, same time we will give you the slogan that's itself the motivate for children, save dharma, dharma saves you only. అంటే నిజాయితీగా, నిక్కచ్చిగా, మంచిగా ఉండాలనేది దాంట్లో అది మెయిన్. మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుద్ది అని అర్థం. అది ధర్మం అంటే automatically moral values, main important moral values we are giving in the weekly once or fifteen days we are giving motivation class. In that we are explaining them. Almost we have in our group six thousand to seven thousand students are there, six thousand five hundred, seven thousand students are there. We are very happy. ఎక్కడైనా కనపడినప్పుడు సార్ అని నమస్కారం చేస్తాను, లేకపోతే చూసినప్పుడు సార్ మీ స్టూడెంట్ అంటేను I feel very happy. ఇంకా నాకు కావాల్సింది అదే కదా అనుకుంటాను నేను. I'm not a money minded person. I want to do something. దేవుడు ఇచ్చాడు నాకు అవకాశం, కొంచెం లేట్గా ఇచ్చాడు. I fulfil perfectly, compulsory దాన్ని న్యాయం చేస్తాను చేస్తాను అంతే. దట్ ఏంటంటే we started six or seven seven years back here. In that two years are corona, even though we reach fifteen hundred fifty students, in that fifteen hundred students are coming by walk only. అంటే నా మీద మా మీద ఎంత నమ్మకం ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ నడిచి వస్తున్నారంటే, here we have one kilometer surrounding forty two schools are there. That is the our capacity. My dream is go forward, ముందుకెళ్ళాలి అంతే. లైఫ్ లాంగ్ ముందుకెళ్ళాలి, దృఢ నిశ్చయంతో పనిచేయాలి, కంపల్సరీ పెట్టాలి స్కూల్, న్యాయం చేయాలి, పిల్లలు బాగా చదువు చెప్పాలి. ఆ స్కూల్ అక్కడ ఉందంటే ఓ దిక్కడ పెట్టామంటే ఆ ఏరియాలో ఆ స్కూల్ బాగుంటుంది అని ఉంటే చాలని నా ధ్యేయం. ఆ స్కూల్ ఆ ఏరియాలో ఆ స్కూల్ బాగా చెప్తారు, కేర్ ఎక్కువ తీసుకుంటారు అంటే చాలు. I'm very satisfy about that only. I'm not a money minded person. నిజం చెప్పాలంటే మేము ఏ స్కూల్ పెట్టినా ఏం చేసినా టీచర్లు పోయి మేము బాగా చదువుతాం లేకపోతే అడ్మిషన్ కోసం మేము పంపించాం. అసలు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ డే పంపించాము, ఫస్ట్ ఇయర్ పంపించాము. తర్వాత నేను నమ్ముకుంది ఏంటంటే మా పిల్లలు బాగా చదివితే ఆటోమేటిక్గా పేరెంట్స్ సాటిస్ఫై అయితే ఆ పేరెంట్సే పక్కనోడు చెప్తే చాలు. ఆ పిల్లలు బాగా చదువుతా బాగా చేస్తుంటే పక్క పేరెంట్ చూసి యాంగ్జైటీగా ఉంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు అని మేము నమ్ముకుంది. మా పేరెంట్స్ మా పిల్లలు నమ్ముకున్నాము. That's a success is ours only that. పేరెంట్సే బలం మాకు, ఎందుకంటే వాళ్ళే మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు పక్కన వాళ్ళకి. దానివల్ల మాకు అడ్మిషన్ నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ వస్తున్నాయి. మేము పోయేది లేదు, అడిగేది లేదు. We are proving here. అంటే వాళ్ళు జీరోతో వచ్చారు, మేము లాగానే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు, చాలా కష్టపడ్డారు. చిన్న రేకుల షెడ్తో స్టార్ట్ చేశారు. ఎంతో I think nineteen numbers ఎంతో స్టార్ట్ చేశారు school. Now almost six thousand above ఉన్నారు strength. They are dedicate work. First day ఎట్టున్నారో ఈరోజు కూడా అట్నే ఉన్నారు. కోటిరెడ్డి గారిని కానీ అరుణమ్మ గారు కానీ ఫస్ట్ డే నుంచి స్కూల్కి ఎట్టెళ్ళారు, ఈ రోజు కూడా వాళ్ళు ఎట్నే వెళ్తున్నారు. మార్నింగ్ వెళ్తున్నారు, ఈవినింగ్ దాకా పిల్లలు పోయిన దాకా ఉంటున్నారు. ఏ- ఏ ప్రాబ్లం వచ్చినా రెక్టిఫై చేసుకోవటం, మళ్ళీ ముందుకు వెళ్ళటం, అదే పని జరుగుతుంది. They given chance to me, నాకు అవకాశం ఇచ్చారు, బట్ అవకాశం ఇచ్చారు నాకు. That's why they are my gods.